ఫ్రెండ్స్, ఈరోజు పొద్దుట లేవగానే బైక్ తీసుకొని బయటికి వెళ్ళేసరికి ఒక కాడ ఒక ఆవు పేడుంది. అది చూసుకోక, సరిగా చూసుకోక ఈ వర్షం కారణంగా బైక్ ఇలా సరిగా ఇట్లా తిప్పేసరికి ఏముంది, పడిపోయిన బైక్ ఈ వానకి ఆ బురదలో పడి ముంగ టైరు జారిందన్నమాట. అందుచేత జారి ఒక్కటిసారి ఒక వన్ సైడ్ ఇట్లా ఇట్లా పడిపోయినా. పడిపోయేసరికి డాక్టర్ సరిగా ఇక్కడ బాబు గట్టిగా తగిలింది, బండ ఉత్తింది, ఇట్లా గట్టిగా ఉత్తింది, కొద్దిగా ఒక వారం రోజుల సెట్ అయిపోతుంది, ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాలి బాబు అని చెప్పి అన్నాడు. నా ఫీజులు అవుట్ అయిపోయినాయి చూడు, గట్టిగా 3000 అయినాయి. మా దగ్గరలో ఉన్న హుజూరాబాద్ హాస్పిటల్కి వెళ్తే ఇక్కడ స్కానింగ్ తీసిర్రు. స్కానింగ్ తీస్తే ఇక్కడ బరాబరి ఈ చేతి కదా, ఇదంతా కూడా వాసింది. ఇంకో చూడండి, ఇదంతా కూడా వాసింది. ఇక్కడ నుంచి ఇక్కడ మధ్యలో ఇదంతా కూడా కొద్దిగా గట్టిగా తాకినట్టు స్కానింగ్ లో ఏర్పడ్డది. కొద్దిగా ఒక వారం రోజులు రెస్ట్ తీసుకోమని చెప్పి ఈ పట్టేసి పంపిర్రు. కానీ విపరీతంగా నొప్పి ఉంది, పెయిన్ మాత్రం. ఇది చూడండి, ఇంకో నరాలని ఎట్లా దగ్గరికి వచ్చినాయో. ఇట్లా ఇట్లా అంటే పని చేస్తలేదు, గట్టిగా నొస్తుంది, ఘోరంగా ఇబ్బంది. అట్లనే మళ్ళా ఈ టానిక్లు అలాగే ఇవి ఇచ్చారు, పేస్ట్ కూడా ఇచ్చారు. ఇదే మన దాన్ని ఏమంటారు దీన్ని, ఇది రాసుకోవడానికి ఇది ఇచ్చారు. అమ్మా, ఈ గోళీలు, టాబ్లెట్లు ఇవన్నీ కూడా రాసి ఇచ్చారు, రిసిప్ట్ ఇచ్చారు. ఒక వారం రోజులలో క్యూర్ అవుతుంది బాబు, ఆ క్యూర్ అయిన తర్వాత మళ్ళీ రండి అని చెప్పి అన్నారు. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా వర్షంలో అగతొడగాలు లేకుండా మంచిగా నిమ్మతంగా నిదానంగా అనుకున్న చోటుకు వెళ్ళండి. ఈ వర్షం కారణంగా బురద మొత్తం జిల్లి బైక్ మీద పడి అలాగే నా మీద పడి మొత్తం డ్రెస్ మొత్తం కూడా పాడైపోయింది. ఒకసారి డ్రెస్ కూడా చూపిస్తాను నేను. కాకపోతే నేను ఆ అందుబాటులో నాకు ఎవరు లేరు కాబట్టి ఆడ డాక్టర్ కట్టేటప్పుడు ఆ పట్టు కూడా తీయలేకపోయినా. అమ్మా, ఇది మామూలు నొప్పి కాదురా. ఇప్పుడు వారం రోజుల దాకా వీటితోనే వీడియోలు తీయాలి. ఇప్పుడు ఎట్లనో ఏమో. ఇంకో చూడు, ఇక్కడ మీకు మంచిగా ఎగ్జాక్ట్గా కనిపిస్తుంది కావచ్చు. ఇంకో నొప్పి లేసింది, ఎంత వాసింది, ఇంకో జబ్బకు జబ్బ వాసింది మొత్తం. నిన్నటి నుంచి మొత్తం ఈ అంగి వేసుకోవాలి. ఈ రోజు కొద్దిగా అని వేసుకున్నా. అలాగే డాక్టర్ గారు ఏమన్నారంటే, బాబు ఒక 3 డేస్ దాకా ఆకుకూరలను మాంసం తినకు, ఆకుకూరలు తిను, రొట్టెలు లాంటివి ఏమన్నా తీసుకొని తిను బాబు. ఇంకో సరిగా ఈ జబ్బు కూడా పనిచేస్తలేదు. ఎందుకంటే ఇట్లా ఒక్కసారి వన్ సైడ్ పడేసరికి ఈ జబ్బు మీద ఈ జబ్బు వెయిట్ పడ్డది. ఇది ఇంకో పట్టుకొని కెమెరా కూడా సగం నాకు షేక్ అవుతుంది ఇట్లా పట్టుకుంటే. పొద్దు పొద్దున్నే, నిన్న పొద్దు పొద్దున్నే కథం విరిగిపోయింది. నాతో ఎవరు లేరు, ఒక్కడిని బైక్ తీసుకొని పోయేసరికి మా అక్కలు ఇంటికి పోయేసరికి అక్కడ మూల ఉంది, మూలకు వెళ్ళేసరికి కథం అయిపోయింది. అది అబ్బా మామూలు నొప్పి కాదురా బాబు. మీరు కూడా వర్షాకాలం కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళండి. బయటికి వెళ్ళేటప్పుడు, ఏదైనా పని మీద పోయేటప్పుడు గాబర పడకుండా నెమ్మదిగా నిదానంగా ముందు వెనుక చూసుకుంటూ సైడ్లో చూసుకుంటూ ఎవరైనా వస్తున్నారా అని చెప్పి నిదానంగా వెళ్ళండి. ఇది చేత్తో పోయింది కదా, ఒకవేళ కాలు రెక్క ఇరిగితే మాత్రం బా మామూలు ఇంకా నాకు విరగలేదు, గట్టిగా నొయ్య తాకింది, అందుకే పట్టేసిర్రు. డాక్టర్ గారు రొట్టె అలాంటి ఆకుకూరలు తీసుకో బాబు అని చెప్పి అన్నాడు. మీరు కూడా బైక్ మీద వెళ్ళేటప్పుడు కొద్దిగా నిదానంగా నెమ్మదిగా వెళ్ళి, ఎంత పని ఉన్నా కూడా నిదానంగా నెమ్మదిగా వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నా. ఇది సెకండ్ వీడియో కూడా తీస్తా, ఇది ఎట్లా మళ్ళీ దీన్ని స్కానింగ్ చేసేటప్పుడు కానీ నేను చేసినప్పుడు తీస్తా. అక్కడ మా ఫ్రెండ్స్ వచ్చి ఫోన్ చేసేసరికి, మా వాళ్ళు వచ్చేసరికి తాగమాగం అయిపోయింది అక్కడ మొత్తం కూడా. అమ్మా అమ్మో విపరీతమైన నొప్పి. మా ఇంటికైతే మా అమ్మ కథం పొద్దు పొద్దుగానే ఇట్లా ఘనకార్యం చేసిన బిడ్డ అని తిట్టింది. మరి తిడితే తిడతా కానీ నేను పోయేసరికి ఏమున్నది, వాడు అంత జబ్బ ఇరికే పాయ. అమ్మ ఇక్కడ ఇవి గోళీలని ఇచ్చిండు కానీ అమ్మా సుక్కలు కనిపిస్తా. నా జీవితంలో నేను ఏనాడు గోళీలు వేసుకోలే, సూదులు వేసుకోలే, కానీ వేసుకుండేమో అబ్బో బొబ్బ మామూలు ముచ్చట కాదురా అయ్యా. ఇవేం గోళీలు, ఇవేం టానికులు, ఇవంతా బో మామూలుగా లేదు. అవ్వా. ఓ అమ్మా మామూలుగా నొత్తలేదు అయితే. అబ్బా. చూడు ఎట్లా వాసిందో. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ వీడియో. మాది Glamour bike new model కాదు, ఓల్డ్ మోడల్ గ్లామర్ బైక్. ఇంకా బండికి ఏం కాదు, బండి బంపర్ ఉంది చూసినావా, ఆ బంపరు కొద్దిగా నన్ను ఆపింది వెయిట్ను. ఇట్లా సైడ్ పడుతున్నా బంపర్ ఉంటుంది చూసినా, బంపరును హ్యాండిల్ ప్యాండిల్ అవి ఉంటే చూసినావా, అవి ఆపినాయి నాకు వెయిట్. అమ్మా చూసి కదా ఫ్రెండ్స్, ఇంకో ఛాన్స్ పట్టుకుంటే ఈ దెబ్బ కూడా వస్తుంది. ఇది ఫ్రెండ్స్ నా చేయి విరిగినందువలన వీడియో. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళే ముందు ఈ వానాకాలం మంచిగా వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పక్కన ముందు అంతా కూడా నీళ్లు ఉంటాయి కాబట్టి నిమ్మతంగా నిదానంగా వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ BAIRI_AGNITEJA. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఎవరన్నా ఇలాంటి కాళ్ళు రెక్కలు ఇరిగిన వారు మళ్ళీ నయమైన వారు ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయరు. నాకు తెలిసి కింద కామెంట్ ఏమని పెడతాను, నువ్వు దేవుళ్ళని తిడతావురా అందుకే ఇంత మంచి ఘనకార్యం జరిగిందా అని చెప్పి అంటారు కావచ్చు. మనం ఏదో తిడతాం కానీ. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో.